హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Saraswati. Welcome back to my channel. ఇవాళ వీడియోలో రవ్వ లడ్డుల్ని బెల్లంతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. పంచదారని అస్సలు యూజ్ చేయకుండా బెల్లంతో హెల్తీగా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఇక్కడ ముందుగా ఒక ప్యాన్ని తీసుకొని దీంట్లో 4 టేబుల్ స్పూన్ వరకు గీని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పు, బాదం పప్పుని తీసుకుంటున్నానండి. మీకు నచ్చినటువంటి డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టేసుకొని మంచి కలర్ వచ్చే విధంగా వీటన్నిటిని కూడా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత తీసి ఒక గిన్నెలోకి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో ఒక కప్పు వరకు సుజీ రవ్వను యాడ్ చేసుకోవాలి. సుజీ రవ్వ అంటే బొంబాయి రవ్వ. అలాగే ఒక పావు కప్పు వరకు కొబ్బరిని, ఎండు కొబ్బరిని కూడా వేసేసుకోవాలి. ఇది మరి మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా లైట్గా ఆ పలుగ్గా ఉండేటట్టు వేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని రెండింటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని మనకి కలర్ అనేది చేంజ్ ఏగేంత వరకు కూడా వేయించుకోవాలి. లైట్గా ఇలా గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు కూడా రవ్వను అంతటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని వేయించుకోవాలి. ఇక్కడ మనకి రవ్వ లడ్డు టేస్ట్ అంతా కూడా రవ్వను వేయించుకోవటంలోనే ఉంటుందండి. కాబట్టి కొద్దిగా ఓపికగా 10 నుంచి 15 నిమిషాల పాటు పడుతుంది. ఇలా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. కప్పుకు రవ్వకు గాను అరకప్పు బెల్లం అయితే సరిపోతుందండి. మేము కొంచెం తీపి అనేది లైట్గా తింటాం. అదే కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ముప్పావు కప్పు వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బెల్లం అంతా కూడా కరిగేంత వరకు కూడా కరిగించుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసారు కదా, బెల్లం అంతా కరిగే విధంగా ఈ విధంగా కరిగించుకొని మనం ఇక్కడ పాకు రావాల్సిన అవసరం ఏమి ఉండదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇక్కడ నేను తీసుకున్న బెల్లంలో అయితే ఏం డస్ట్ లేదండి. మీరు కావాలంటే ఒకసారి అలా ఫిల్టర్ చేసేసుకోండి. తర్వాత మనం వేయించి పెట్టుకున్నవంటి ఈ రవ్వను కూడా ఆ పాకంలో వేసేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్నవంటి డ్రై ఫ్రూట్స్ని అలాగే ఒక స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా దీంట్లో వేసుకోండి. మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఈ విధంగా యాలకుల పొడిని కూడా వేసేసుకొని ఒకసారి గరిటెతోటి అంతా అలా కలిపేసుకోండి. మనకిది గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం కలుపుకోవాలి. ఈ విధంగా చేతితోటి కలిపేసుకుంటే మనకి అంతా కూడా చక్కగా కలిసిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ, ఒకేసారి పోసుకోవద్దండి. మనము ఉండలు చుట్టుకునేటప్పుడు కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ మనకి ఏ సైజు కావాలో దానికి సరిపడా రవ్వను తీసుకొని ఈ విధంగా రౌండ్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను మేగడ పాలు తీసుకున్నానండి. టేస్ట్ కోసం మీరు ఉంటే మేగడ పాలు తీసుకోండి, లేకపోతే నార్మల్ పాలైనా పోసేసుకోవచ్చు. ఈ విధంగా మళ్ళీ సేమ్ ఇదే ప్రాసెస్ తోటి మనం చేసుకోవచ్చు. చేతికి రవ్వ అనేది అంటుకుపోతుంటుంది కాబట్టి మధ్యలో స్పూన్ తోటి అంతలా తీసేసుకుంటూ కొద్దిగా నెయ్యిని కూడా అప్లై చేసుకుంటూ ఇలా ఉన్న అన్నిటిని కూడా కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ ఈ విధంగా అన్నిటినీ రౌండ్స్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవడమే. ఈ రవ్వ లడ్డుని ప్రిపేర్ చేసుకోవడం మనం చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. రవ్వను వేయించుకోవడం మాత్రమే ఒక పావు గంట 10 నిమిషాల టైం అనేది పడుతుంది.
చాలా హెల్తీగా మనం బెల్లంతో పంచదారను అసలు యూజ్ చేయకుండా పిల్లలకి ఈ విధంగా చేసి స్నాక్స్ కిందగా పెట్టేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.